If the difference between compound interest and simple interest, మూడు సంవత్సరాల టైం ఇచ్చాడు. చక్రవడ్డీకి బారువడ్డీకి మధ్యలో తేడా తొమ్మిది వందల తొంభై రెండు అన్నాడు. చక్రవడ్డీకి బారువడ్డీకి మధ్యలో తేడా తొమ్మిది వందల తొంభై రెండు. ఎంత కాలము? మూడు సంవత్సరాల కాలము. ఏమిచ్చాడు క్వశ్చన్లో? చక్రవడ్డీకి బారువడ్డీకి మధ్య తేడా C I for three years, C I for three years minus S I for three years ఎంత ఇచ్చాడు? తొమ్మిది వందల తొంభై రెండు. దయచేసి ఏ ఫార్ములాలు రాయకూడదు సార్, ఏ ఫార్ములాలు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఇచ్చాడు? పది పర్సెంటేజ్ ఇచ్చాడు. పది పర్సెంటేజ్ ఇస్తే ఇంకా ఈజీ సార్. పది పర్సెంటేజ్ ఇచ్చాడు, పది పర్సెంటేజ్ ఇచ్చాడు. ఇక్కడ కొన్ని కీ పాయింట్స్ రైట్. మామూలు సాధారణ వడ్డీలో ప్రతి సంవత్సరము వడ్డీ అనేది సేమ్, ప్రతి సంవత్సరము వడ్డీ అనేది సేమ్. ఫస్ట్ ఇయర్ పది పర్సెంటేజ్, సెకండ్ ఇయర్ పది పర్సెంటేజ్, థర్డ్ ఇయర్ పది పర్సెంటేజ్. మొదటి సంవత్సరం పది, రెండో సంవత్సరం పది, లా మూడో సంవత్సరం పది. అంటే మూడు సంవత్సరాల తర్వాత సాధారణ వడ్డీ ఎంత అవుతుంది? ముప్పై పర్సెంటేజ్ అవుతుంది, ముప్పై పర్సెంటేజ్ అవుతుంది. అదే కాంపౌండ్ ఇంట్రెస్ట్ చక్రవడ్డీలో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది సక్సెసివ్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది సక్సెసివ్. అంటే ఫస్ట్ ఏదైతే నేను వంద రూపాయలు ఒక బ్యాంక్ దగ్గర అప్పు తీసుకున్నాను, వంద రూపాయలు ఒక బ్యాంక్ దగ్గర అప్పు తీసుకున్నాను, సంవత్సరానికి వాడు పది రూపాయలు వడ్డీ వేసాడు. అంటే సంవత్సరం తర్వాత నేను బ్యాంక్ అతనికి ఎంత ఇవ్వాలి సార్? వంద రూపాయలు తీసుకున్నాను ప్లస్ పది రూపాయలు వడ్డీ నూట పది. నెక్స్ట్ సంవత్సరం నూట పది మీద పది పర్సంటేజ్ వడ్డీ, అంటే రెండు సంవత్సరాల తర్వాత నూట పది మీద పది పర్సెంటేజ్ వడ్డీ అంటే నూట పది ప్లస్ పదకొండు నూట ఇరవై ఒకటి. మూడో సంవత్సరం తర్వాత నూట ఇరవై ఒకటి మీద పది పర్సెంటేజ్ వడ్డీ అంటే పన్నెండు పాయింట్ ఒకటి. సో బ్యా ఒక బ్యాంక్ దగ్గర నేను ఎప్పుడైనా డబ్బులు తీసుకుంటే మనం యూజ్ చేసే వడ్డీ right compound interest. Compound interest successive ఎలా చేస్తాము? ఫస్ట్ ఇయర్ పది, సెకండ్ ఇయర్ పది, థర్డ్ ఇయర్ పది. ఫస్ట్ రెండు సంవత్సరాలకు A plus B plus A into B by hundred, A plus B plus A into B by hundred. First రెండు సంవత్సరాలకైతే ట్వంటీ వన్ పర్సంటేజ్, రెండో సం మళ్ళీ ట్వంటీ వన్ విత్ టెన్ చేస్తే Twenty one plus ten plus twenty one into ten divided by hundred, ఇదెంత? Thirty three point one percentage. Thirty three point one percentage. మనకేమిచ్చాడు sir క్వశ్చన్లో? క్వశ్చన్లో సాధారణ వడ్డీకి చక్రవడ్డీకి మూడు సంవత్సరాల వ్యత్యాసం ఇచ్చాడు. మూడు సంవత్సరాల వ్యత్యాసం ఇచ్చాడు. మామూలు వడ్డీ మూడు సంవత్సరాలకెంత? ముప్పై పర్సంటేజ్. చక్రవడ్డీ మూడు సంవత్సరాలకెంత? ముప్పై మూడు పాయింట్ ఒకటి. ఇది ముప్పై మూడు పాయింట్ ఒకటి, ఇది ముప్పై పర్సంటేజ్. తేడా ఎంత? మూడు పాయింట్ ఒకటి పర్సంటేజ్. క్వశ్చన్లో రూపాయల రూపంలో ఎంత ఇచ్చాడు? Nine ninety two. దయచేసి ఏదీ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ యూనిట్ డిజిట్ ఎంత? ఒకటి. ఇక్కడ యూనిట్ డిజిట్ ఎంత? రెండు. ఒకటి కాస్త రెండు అయింది. ఒకటి దేంతో మల్టిప్లై చేస్తే నాకు రెండు అవుతుంది? ఇంటూ రెండు, ఇంటూ రెండు. ఆన్సర్లో రైట్ ఒకటి కాస్త రెండు అవుతే మనకు ప్రిన్సిపల్ అనేది వంద అంటే ఏమవుతుంది చూడండి. ఒకటి కాస్త రెండు అయింది, వన్ టూ జార్ టూ. ఇక్కడ కూడా ఒకటి కాస్త రెండు అవ్వాలి అంటే ఇంటూ రెండు. Right most non zero digit, right most non zero digit అంటే రైట్ సైడ్ నుంచి వచ్చేటప్పుడు మనకు వచ్చే మొట్టమొదటి డిజిట్ రెండు అయి ఉండాలి. ఒకటే ఒక ఆన్సర్ ఉంది, ముప్పై రెండు వేలు. దయచేసి ఇక్కడ మీరు క్యాల్కులేషన్ చేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇక్కడ మీరు మామూలుగా ఏం చేస్తారు? ముప్పై ఒకటి మూడుల తొంభై మూడు, అరవై రెండు, ఇది ముప్పై రెండు అట్లా చేసి ఇది పాయింట్ ఉంది కాబట్టి మూడు వందల ఇరవై ఇంటూ వంద అట్లా వేసుకుంటారు. దయచేసి ఆ సెకండ్ కూడా మీరు టైం ఇన్ సేవ్ చేసుకోవచ్చు. ఎలా? ఇక్కడ యూనిట్ డిజిట్ ఎంత ఉంది? వన్ ఒకటి. ఇక్కడ యూనిట్ డిజిట్ ఎంత ఉంది? రెండు. ఒకటి కాస్త రెండు అయింది. ఒకటి రెండు అయిందంటే వన్ టూ జార్ టూ, ఒకటి రెండుల రెండు. ఆన్సర్లో right most non zero digit ఎంత ఉండాలి? రెండు. ఫస్ట్ ప్రాబ్లం అందరికీ క్లియర్ అయింది సార్. ఈ ఫస్ట్ ప్రాబ్లం ద్వారా మీరు పాయింట్ ఏంటి? మామూలు వడ్డీలో ప్రతి సంవత్సరము వడ్డీ శాతం సమానము. సాధారణ వడ్డీలో ప్రతి సంవత్సరము వడ్డీ శాతము సమానము. చక్ర వడ్డీలో వడ్డీ శాతం అనేది సక్సెసివ్ పర్సంటేజ్, అంటే వచ్చిన దాని మీద మళ్ళీ పది పర్సంటేజ్, వచ్చిన దాని మీద మళ్ళీ పది పర్సంటేజ్. ఈ లాజిక్ అందరికీ క్లియరా సార్? ఈ లాజిక్ అందరికీ క్లియరా? ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి సార్. ఇది ఒక మెథడ్, ఇది జనరల్గా ఇది ఒక మెథడ్, ఇది ఒక మెథడ్. రివర్స్ ఆన్సర్ నుంచి క్వశ్చన్ డిజిటల్ సమ్ ద్వారా చెయ్యొచ్చు. అది నేను కొన్ని ప్రాబ్లమ్స్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తాను, మళ్ళీ ఇక్కడికి వస్తాను. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి. Right, I hope it is clear. జనరల్గా అయితే మీరు కొంచెము లాజికల్గా ఆలోచిస్తే ఇది మీకు డైరెక్ట్గా ఆన్సర్ వస్తుంది సార్. మెథడ్ టూ ఇక్కడ చూడండి సార్, మెథడ్ టూ.
Method two కొంచెం లాజికల్గా ఆలోచించండి. ఫస్ట్ ఆప్షన్ ఏమో ముప్పై వేలు ఉంది, ఫస్ట్ ఆప్షన్ ఏమో ముప్పై వేలు ఉంది. పది పర్సంటేజ్ సాధారణ వడ్డీ చేస్తే ముప్పై పర్సంటేజ్, పది పర్సంటేజ్. ఓకే, ఇది త్రీ టైమ్స్ ఉంది కదా. ఇక్కడ మీరు one three thirty three point వన్కి ఒక మంచి కాన్సెప్ట్ చెప్తాను. కాన్సెప్ట్ రాసుకోండి సార్. కాన్సెప్ట్ కాన్సెప్ట్ ఇది మీకు టెక్స్ట్ బుక్లో ఎక్కడ కూడా దొరకని కాన్సెప్ట్ సార్. చాలా జాగ్రత్తగా వినండి. ఈ కాన్సెప్ట్ పేరు గోల్డెన్ రేషియో. ఈ కాన్సెప్ట్ పేరు గోల్డెన్ రేషియో. Golden ratio ఇది మీకు అర్థమవుతే చాలా క్యాల్కులేషన్స్ ఈజీ అయిపోతాయి. గోల్డెన్ రేషియో సార్, ఈ గోల్డెన్ రేషియో అంటే ఏంటంటే ఇక్కడ చూడండి sir, amount is P into one plus R percentage power N. ఇది అందరికీ తెలిసిన నొటేషన్. నేను తీసుకున్న డబ్బులు ఇవ్వాల్సిన వడ్డీ ఎన్ని సంవత్సరాల తర్వాత రిటర్న్ చేయాలి. Amount equal to P into one plus R percentage power N. Amount అనేది నేను ఫైనల్గా ఇచ్చే డబ్బులు, నేను తీసుకున్న అప్పు ప్లస్ వడ్డీ, నేను తీసుకున్న అప్పు ప్లస్ వడ్డీ. బ్యాంక్ దగ్గర అప్పు తీసుకుంటే అదేమవుతుంది? Compound Interest అవుతుంది. అదేమవుతుంది? Compound interest. So compound interest అనేది చాలా జాగ్రత్తగా వినండి సార్. అమౌంట్ మైనస్ ప్రిన్సిపల్, ఫైనల్గా ఇచ్చిన మొత్తము తీసుకున్న మొత్తము వాటి మధ్య తేడా ఏమవుతుంది? అది వడ్డీ. సపోజ్గా నేను టూ ఇయర్స్కి వేస్తే, చాలా జాగ్రత్తగా చూడండి సార్, టూ ఇయర్స్కి వేసామనుకోండి, అమౌంట్ ఏమవుతుంది? P into one plus R percentage power two minus P. So P common తీస్తే one plus R percentage is P plus A plus B whole square, A square plus two A B plus B square, R percentage whole square minus one. Minus one plus one cancel అయిపోయింది. అంటే ఇదేంటి? Two into P into R percentage plus R percentage into P into R percentage. చాలా important sir, two into P into R percentage. ఇక్కడ వరకు అందరికీ అర్థమైందా సార్? ఇక్కడ వరకు అందరికీ అర్థమైందా? గోల్డెన్ రేషియో ఏంటి సార్ ఈ ratio? One by one example చూద్దాం. Amount equal to P into one plus R percentage power N. Amount equal to principal plus చక్రవడ్డీ. చక్రవడ్డీ is తీసుకున్న మొత్తము రైట్ మైనస్ రైట్ ఇచ్చిన మొత్తము, వాటి మధ్య పాజిటివ్ చేంజే వడ్డీ. ఇక్కడ వరకు అర్థమైంది కదా సార్? చాలా important key point sir. Golden ratio, గోల్డెన్ రేషియో ఇది మీకు అర్థమవుతే చాలా క్యాలిక్యులేషన్లు ఈజీ అయిపోతాయి. రెండు సంవత్సరాలకు golden ratio for two years, C I for two years రావాలి అని అంటే గోల్డెన్ రేషియో ఏంటంటే two is to one. Golden ratio ఏంటంటే టూ is to one. ఇదేమో టూ, ఈ వాల్యూ రాశాను టూ, ఇదేమో right one, one into R percentage into P percentage, two is to one. చాలా ఇంపార్టెంట్ పాయింట్, నోట్స్లో రాసుకోండి సార్. ఇది two is to one, very very important. Golden ratio రెండు సంవత్సరాలకు ఎంత sir? Two is to one. Sir ఏంటి సార్ ఈ టూ is to one అంటే? ఇక్కడ చూడండి సార్, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సపోజ్గా ప్రిన్సిపల్ ఇరవై ఐదు వేలు ఉంది, ప్రిన్సిపల్ ఇరవై ఐదు వేలు ఉంది, తీసుకున్న వడ్డీ పర్సంటేజ్ ఎనిమిది పర్సంటేజ్ ఉంది, ఎనిమిది పర్సంటేజ్ ఉంది. నాకు టూ ఇయర్స్కి వడ్డీ ఎంతనో కావాలి, టూ ఇయర్స్కి వడ్డీ ఎంతనో కావాలి, వడ్డీ ఎంతనో కావాలి. ఏమీ చేయకూడదు. Golden ratio for two years ఎంత? Two is to one. నేను తీసుకున్న మొత్తం ఎంత? Twenty five thousand. ఇక్కడ చూడండి సార్, రెండుని దేంతో మల్టిప్లై చేస్తున్నాను? P into R percentage, P into R percentage. ఇరవై ఐదు వేలని ఎయిట్ పర్సంటేజ్ తోటి చేస్తే ఎనిమిది బై వంద, సున్నా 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 క్యాన్సల్, రెండు వందల యాభై ఇంటూ ఎనిమిది, ఇదెంత? రెండు వేలు. ఇదెంత? రెండు వేలు. ఇదేమో పి, ఇదేమో ఆర్. ఈ వాల్యూ ఏమైంది? Two into P into R. అందరూ ఉన్నారు కదా సార్. మళ్ళీ దీని మీద మళ్ళీ ఎయిట్ పర్సంటేజ్, దీని మీద మళ్ళీ ఎయిట్ పర్సంటేజ్ ఎంత? రెండు వేలు ఇంటూ ఎనిమిది బై వంద ఎంత? నూట అరవై. ఈ రెండింటిని మల్టిప్లై చేయండి. Two into two thousand four thousand, one into one sixty one sixty. డైరెక్ట్గా ఆన్సర్ మీకు ఫోర్ వన్ సిక్స్ జీరో వచ్చింది. Four one six zero. అందరికీ అర్థమైందా సార్? అందరికీ అర్థమైందా? Beautiful logic to solve the problem. మీకు ఎక్కడ కూడా ఇది ఈ లాజిక్ మీకు ఏ టెక్స్ట్ బుక్లో కూడా దొరకదు. ఇది సింపుల్ ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్, ఆరో తరగతి టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు అర్థం చేసుకున్న concept. Golden ratio two is to one. అందరికీ క్లియరా సార్? Everybody kindly reply. ఇది దయచేసి క్యాల్కులేషన్ చేయాల్సిన అవసరం లేదు. మనము తీసుకున్న డబ్బు మీద ఎట్లయినా వడ్డీ వేస్తాము. తీసుకున్న డబ్బు మీద వడ్డీ వేస్తున్నాము, మళ్ళీ దీని మీద వడ్డీ వేస్తున్నాము. టూ is to one తోటి మల్టిప్లై చేస్తున్నాను, టూ is to one తోటి మల్టిప్లై చేస్తున్నాము. Two thousand into eighty per eight percentage ఎంత సార్? ఇక్కడ చూడండి sir, R percentage into P into R percentage, R ఇదేమో P into R percentage. Two thousand into eight percentage అంటే ఎంత? Eight by hundred.
గురు రెండు ఇరవై ఇంటూ ఎనిమిది ఎంత సార్? నూట అరవై. నాలుగు వేలు ఇంటూ నూట అరవై. ఫస్ట్ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు అయితే ఎన్ టెన్స్ టు ఇన్ఫినిటీ అయిపోతుంది. అది ఈ పవర్, అది కూడా చేద్దాం పృథ్వీ. రైట్, తొందరపడకు, ఫస్టే ఇంట్రడక్టరీ ప్రాబ్లంలోనే నువ్వు ఫస్ట్ అర్థం చేసుకో. ఈ ప్రాబ్లం అర్థమైంది కదా సార్?